ఓం గం గణపతియే నమః. ఓం గురుభ్యో నమః. శ్రీ సరస్వతియే నమః. మిత్రులందరికీ, కళా అభిమానులకు, కళా పోషకులకు నా యొక్క నమస్కారములు. మిత్రులారా, ఇంతకు మునుపటి కొన్ని రాగాల కోసము నెంబర్లు పెట్టడం జరిగినది. ఇప్పుడు భాగేశ్వరి రాగము కోసము తెలుసుకుందాం. ఈ భాగేశ్వరి రాగం అనేది హిందుస్థాన్ సంగీతంలో ఉన్నది కాబట్టి ఈ రాగము యొక్క నెంబర్లు ఎలా వస్తున్నాయి అనేది తెలుసుకుందాం. అదే ఈ నెంబర్ల ప్రకారంగా వెళ్తే మీకు ఏ శృతులైనా మీకు నచ్చే శృతిలో వాయించుకోగల అవకాశాన్ని వస్తుంది. కాబట్టి ఈ నెంబర్లు పెట్టడం జరుగుతున్నది. కాబట్టి ఏ నెంబర్లు ఈ భాగేశ్వర రాగము కోసం వస్తున్నాయో తెలుసుకుందాం. ఆరోహణ సా నుండి అవరోహణ సా వరకు పదమూడు మెట్లు ఉంటాయి. బ్లాక్ వైట్ కలిపి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు. ఆరోహణ నుండి అవరోహణ సా వరకు పదమూడు మెట్లు ఉంటాయి. ఈ పదమూడు మెట్లలో భాగేశ్వరి రాగము ఏ నెంబర్లు వస్తున్నాయంటే ఒకటి, నాలుగు, ఆరు, పది, పదకొండు, పదమూడు. ఆరోహణ నుండి వెళ్ళేటప్పుడు ఒకటి, నాలుగు, ఆరు, పది, పదకొండు, పదమూడు మెట్లు ఆరోహణ నుండి వెళ్ళేటప్పుడు ఈ మెట్లు పలుకుతాయి, ఈ నంబర్లు. అవరోహణ నుండి వచ్చేటప్పుడు నంబర్లు పదమూడు, పదకొండు, పది, ఆరు, ఎనిమిది, నాలుగు, ఆరు, మూడు, ఒకటి. అవరోహణ నుండి వచ్చేటప్పుడు నంబర్లు ఈ నెంబర్ల ప్రకారంగా వస్తుంది. కాబట్టి ఈ నంబర్ల ప్రకారముగా మీరు వెళ్తే వాయిస్తే మీకు భాగ్యేశ్వరి రాగం అనేది వస్తుంది. దాని యొక్క స్వరం కూడా సా గ మ ద ని సా సా ని ద మ ప గ మ రి సా. దాని యొక్క స్వరము స ని స రి గ మ ప the the ప మ గ రి స ని స స ని స రి గ మ ప ద ని స స ని ద ని ప the the ప మ ప మ గ మ గ రి గ రి స ని స రి స రి గ మ గ రి గ రి స. ఈ విధంగా స్వరము వాయించుకుంటుంటే మీకు బాగా ప్రాక్టీస్ కూడా వస్తుంది. కాబట్టి ఈ నెంబర్ల ప్రకారముగా మీరు వెళ్తే మీకు భాగేశ్వర రాగం అనేది వస్తుంది. భాగేశ్వర రాగములో చాలా చాలా పాటలు ఉన్నాయి. రామ సుగుణధామ రఘువంశ జలధి సోమా శ్రీరామ సుగుణధామ సీతామనోభిరామ సాకేత సార్వభౌమ రామ సుగుణధామ రఘువంశ జలధి సోమా శ్రీరామ సుగుణధామ. ఇలాగే చాలా పాటలు కూడా ఉన్నాయి. రారా కనరారా కరుణమాని నారా ప్రియతమలారా రారా కనరారా.
నీ కోసమునే జీవించినది, నీ కోసమునే జీవించినది. ఈ విరహములో ఎన్నో రోజులు, ఈ విరహములో ఎన్నో రోజులు నీ కోసమునే జీవించినది. ఇలాంటి పాటలు చాలా చాలా ఓల్డ్ సాంగ్స్ ఉన్నాయి. ఆ సాంగ్స్ను తీసి అది మీరు కొద్దిగా పాటను బాగా వింటే ఎలా వాయించాలనేది కూడా మీకు తెలుస్తుంది. అలాగనే మేము పెట్టే ప్రతి రాగాలకు రాగాలాపన అనేది పెట్టడం జరుగుతున్నది. ఆ రాగాలాపనలో ఆ రాగం అనేది ఎలా పాడాలనేది కూడా తెలుసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. అది కూడా చూడండి. చూస్తే మీకు ఆ రాగము కూడా వింటే ఆ రాగము ఎలా వాయించాలనేది కూడా తెలుస్తుంది. ఈ నెంబర్ ప్రకారంగా వెళ్తే మీకు ఈ రాగము ఎలా వాయించాలనేది కూడా తెలుస్తుంది. మీకు నచ్చే శృతిలో ఎవ ఎవరైనా వాగించుకోగల అవకాశం ఇది. కాబట్టి ఈ నెంబర్ను ప్రకారముగా మీరు వెళ్తే, ఇప్పుడు చెప్పే నంగా నెంబర్ ప్రకారంగా వెళ్తే మీకు భాగేశ్వర రాగం అనేది వస్తుంది. కాబట్టి అది కూడా నోట్స్ కూడా పెట్టడం జరుగుతున్నది.
ప్రోత్సహించి లైక్ అండ్ సబ్ మా ఛానల్ని ప్రో ప్రోత్సహించి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
జై శ్రీరామ్. ఓం నమః శివాయ. జై భారత మాతాకు జై.